నీకు ఫోటోగ్రఫీ అంటే ఇంట్రెస్టా?
అవును. One selfie?
Sure.
అది బెస్ట్ మట్కి ఫోటోలు తీస్తూనే ఉంటుంది.
అవునా? చాలా లేట్ అయింది, నువ్వు పడుకో.
పడుకునే ముందు అమ్మ నాకు కథలు చెప్పేది. మీ అమ్మ చెప్పేదా?
నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది.
It's okay, she's in good hands, God's hands. నీకు సిస్టర్స్ ఉన్నారా?
లేరు.
నాకు ఎవరు లేరు.
Can I be your sister?
నిజంగా?
నిజంగా.
ప్రామిస్?
Yeah, promise.
అక్క, ఏదైనా కథ చెప్పవా?
అనగనగా ఒక పాప ఉండేది.
పాప పేరు?
పేరు పేరు స్ఫూర్తి. స్ఫూర్తి తన అక్క భానుతో కలిసి అడవికి పిక్నిక్కి వెళ్ళింది.
ఈ కథలో విలన్ ఉన్నాడా?
ఈ కథలో విలన్ లేడు, ఓన్లీ హీరోయిన్.
తర్వాత ఏమైంది?
తర్వాత ఏమైందంటే అప్పుడు అడవిలోకి హీరో వచ్చాడు.
భాను ఎక్కడా? భాను ఎక్కడా? భాను ఎక్కడా?
పోయాడు సార్. ఆల్రెడీ పోయాడు సార్.
నాన్న, నువ్వు మళ్ళీ జైలుకి వెళ్ళిపోతావా?
వెళ్ళను. అవసరమైతే ఎంతమంది నేను చంపుతాను, జైలుకు మాత్రం వెళ్ళను.
ఈ రాత్రి మనం ఎక్కడెందుకు ఉంటున్నాం నాన్న?
ఒకళ్ళు రావాలి, రాగానే వెళ్ళిపోదాం.
అది నాన్న నాగరాజు ఇవాళే జైలు నుంచి వచ్చాడు.
నాగరాజ్ అనే గ్యాంగ్స్టర్ని పట్టుకోవాలమ్మా.
నేను నీ కూతుర్ని చంపుతా. ఏసీపీ, నీ కూతుర్ని చంపడం గ్యారంటీ.
శేష్, శేష్, నేను భాను.
భాను, ఎక్కడున్నావు?
నేను నాగరాజ్ ఇంట్లో ఉన్నా.
అక్కడికి వెళ్ళావు?
అదే shit, battery. Come on. Oh, damn it. Gear box oil. ఈ కార్ మూవ్ అవ్వదు.
ఓ, నువ్వు కమిషనర్ భార్గవ్ కూతురువా?
తెలియకుండానే కిడ్నాప్ చేయించావా?
నీ చావు వార్త విని మీ నాన్న ఎలా ఏడుస్తాడా అని ఊహించుకునేవాణ్ణి. నేను జైల్లో ఉన్నప్పుడు స్ఫూర్తి పుట్టింది. ఈ పదేళ్లలో నేనేం మిస్ అయినో నాకు అర్థమైంది. నాకన్నా ఎక్కువ నా కూతురు, నా భార్య పోగొట్టుకున్నారు. నిన్న నా భార్య చనిపోయింది. జైలు ములాఖాత్లో ఇద్దరు కలిసి నన్ను ఎలాగైనా తప్పిస్తామన్నారు. వాళ్ళెవరో కూడా నాకు తెలియదు. నా కూతురు అనాథ అవ్వకూడదని వాళ్ళ సాయంతో తప్పించుకున్నాను. నాకు నా కూతురికి దుబాయ్ వెళ్ళటానికి పేపర్స్ ఇస్తామని ఇక్కడ వెయిట్ చేయమన్నారు. అసలు నీ కిడ్నాప్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఈ లాకెట్ చూసే వరకు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు. నువ్వు వచ్చాకే నాకు టెన్షన్ మొదలైంది. నువ్వు బయటికి వెళ్తే నా గురించి పోలీసులకు తెలిసిపోతుందని. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నా కూతురు మీదొట్టు.
శేష్, అతను నన్ను కిడ్నాప్ చేయలేదు.
Sir, Bhanu madam missing అంట, కమిషనర్ గారు లైన్లో ఉన్నారు.
One, two, five.